అండి. ఈరోజు మా ఇంట్లో బోటి కర్రీ చేస్తున్నాం ఫ్రెండ్స్. పెద్ద పొయ్యి ఈ మధ్యనే కొన్నామన్నమాట. మా అక్క చేస్తుంది, నాకైతే రాదు. కాబట్టి చూసేయండి ఫ్రెండ్స్, మీకు అందరికి నచ్చిద్ది, ట్రై చేయండి ఒకసారి.
ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఓకే, మర్చిపోయాను ఫ్రెండ్స్, నాలాగా మీరు కూడా తెలుసుకోండి. పచ్చిమిర్చి కొయ్యకుండా వేసే పాడైతే కింద కట్ చేసి వేసేయండి ఫ్రెండ్స్. చిట్టపట అన్న అన్నదంట. మా అక్కను చూసి నేర్చుకున్నాను ఈరోజు.
పచ్చిమిర్చి వేగిన తర్వాత ఎర్రగడ్డలు వేసుకోవాలి.
ఓకే,
అవి వేగిన తర్వాత కరివేపాకు. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి.
బాగా అంటే బాగా చేయండి ఫ్రెండ్స్ ఫ్రై. ఇలా రావాలి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్ లాగా.
అవి వేగిన తర్వాత ఈ బోటి మనం కట్ చేసుకునేది వేసుకోవాలి.
చెప్పు.
పసుపు, నేను ధనియాల పొడి, కారం పొడి. తర్వాత సరిపడంత ధనియాల పొడి.
ఇప్పుడే వేయించాక నీళ్ళు అందుకున్నాయి.
అయిపోతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఓకే చూడండి ఫ్రెండ్స్, నీట్గా చూసి చేసేయండి. చాలా బాగా చేస్తుంది ఫ్రెండ్స్ అక్క. నేను ఒకసారి టేస్ట్ కూడా చేసిన, సో అందుకే మళ్ళీ ఈరోజు చేయించుకుంటున్నాం అనమాట అక్కతో.
కారం పొడి,
మీకు అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి ఫ్రెండ్స్. అంటే మా ఊర్లో వాళ్ళకి, రిలేటివ్స్ వాళ్ళకి మాత్రమే తెలుసు. నన్ను నన్నుగా చూసి యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఒకటి చెప్పాలన్నమాట. అది తర్వాత చెప్తాను. అంటే అది సంతోషపడే విషయం అయితే ఏం కాదు ఫ్రెండ్స్, అందుకే లేట్గా చెప్దామని చెప్తా చెప్దామని అనుకుంటున్నాను అనమాట. సో ఇది మ్యాటరు. చెప్పుకా.
సరిపడంత కొబ్బరి పొడి, రుచికి సరిపోయేంత సాల్ట్, తెల్లని ఉప్పు. చూడు, కారం పొడి ఇంకొంచెం ఏమన్నా పోయమంటావా? ఈ కారం పొడి మంట ఉంటుందా?
బేకా మంటనే.
అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక పదహైదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని దించుకుంటే అవుతాయి.
ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి ఎట్లా ఎట్లా చేసినారు ఏందని చెప్పి. పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ చూసేద్దాం ఫ్రెండ్స్.
ఇవి
ఇట్లా నీళ్ళు మొత్తం అయిపోయేంత వరకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. బోటిని ఫస్ట్ బాగా ఉడికించుకోండి, తర్వాత ఇట్లా చేయండి. ఉడికించుకోకుండా మాత్రం చేయొద్దండి. ఉడికించిన బోటిని మేము చూపించినాం ఇంతవరకు.
ఒక్క ఫైవ్ మినిట్స్ ఉన్నిచ్చి ఆఫ్ చేయడమే.
ఒక్క ఫైవ్ మినిట్స్ ఆఫ్ చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాం ఫ్రెండ్స్.
లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించుకోవడమే.
అంతే ఫ్రెండ్స్, రుచిగా ఎంతో టేస్టీగా బోటి రెడీ అయిపోయింది.
ఇదే అది ముందర.
చూడగానే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్, కానీ తినకూడదు అనమాట. అప్పుడే టైం పడుతుంది కొంచెం. బోటి ఫ్రై రెడీ, గుమగుమలాడే బోటి ఫ్రై రెడీ ఫ్రెండ్స్. ఇంతే, bye, see you next vlog.